హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends, night వర్షం పడిందండి. ఉదయం లేచేసరికి వ్యూ అంతా ఇలా ఉందండి. బాగుందని చెప్పేసి వీడియో తీశాను. ఇంకా అప్పుడప్పుడే సూర్యుడు కూడా వస్తున్నాడండి. నైట్ పడిందండి. చాలా రోజుల నుంచి మేఘాలు పడుతున్నాయి కానీ వర్షం పడట్లేదు. ఇంకా ఎప్పుడు పడుతుందా అని ఎదురు చూసామండి. ఇంకా నైట్ పడింది. ఇంకా సన్ అయితే అప్పుడే వస్తున్నాడు. చాలా రెడ్గా ఉన్నాడండి సన్, కానీ వీడియోలో ఇలా కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంది రెడ్ కలర్లో సన్ను. ఇంకా ఎండొచ్చిన తర్వాత అయితే ఇక్కడికి మా ఇంటి దగ్గరికి మోరి క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదండి. సో వాళ్ళైతే వచ్చారండి తీయడానికి, క్లీన్ చేయడానికి. చాలా రోజులు అవుతుంది, రోజులు కాదు నెల, 2 months 3 months అవుతుందండి వాళ్ళు క్లీన్ చేయక. ఇంకా చాలా మురికి పేరుకుపోయిందండి దాంట్లో, మోరీలో. ఇంకా వాళ్ళు తీయడానికి వచ్చారనమాట. సో అది మీకు చూపిద్దామని నేను వీడియో తీశానండి. అంటే ఎప్పుడు యాక్చువల్గా అయితే ప్రతి నెల రావాలండి, నెల నెలకి. మరి వాళ్ళు ఎందుకో రావట్లేదో నాకు తెలియదండి, నెల నెల రావట్లే. ఇంకా చాలా రోజులు అయ్యేసరికి బాగా దాంట్లో మట్టి పేరుకుపోయి ఇంకా పై పైన నీళ్ళు వెళ్తున్నాయి అన్నమాట. నీళ్ళు పై వరకు వచ్చేస్తున్నాయి నీళ్ళు. సో ఇంకా అది అడుగు చివరి వరకు మట్టి తీయించామండి, బాగా తీశారు. వీళ్ళకి అంటే గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే నిర్లక్ష్యం బాగా అండి, అందరికీ కాదు కొంతమందికి బాగా నిర్లక్ష్యం అనమాట. పట్టించుకోరు, ఏదైనా స్లోగా చేస్తారనమాట. అంటే ఇంకెవరు పట్టించుకుంటారులే, ఎవరు చూస్తారులే, సార్ వాళ్ళు ఎవరు ఉండరు కదా అని చెప్పేసి బాగా నిర్లక్ష్యం అనమాట. ప్రైవేట్కి గవర్నమెంట్కి చాలా తేడా ఉంటుందండి. గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చాలా నిర్లక్ష్యంగా డ్యూటీ చేస్తారు, సిన్సియర్గా ఎవరు చేయరండి. వీళ్ళు కూడా అంతే, వచ్చారు, వచ్చింది ఇక్కడ వరకే అండి, చూపిస్తున్నాను కదా. సో ఈ అక్కడ నుంచి ఇక్కడ వరకే తీశారు మా ఇంటి దగ్గర. ఇంకా మాకు బాత్రూమ్కి అక్కడ వరకు చివరి వరకు తీయమంటే అది తీయలేదు, ఇంకా వెళ్ళిపోయారు. తీయడానికి రావట్లేదని ఇంకా సగం తీసి వెళ్ళిపోయారు అనమాట ఇంటికి. అలా ఉంటుంది వాళ్ళ పని. ఇంకా మళ్ళీ ఎంత అడిగినా వాళ్ళు రారండి, వెనక్కి రారు, తీయరు, వెళ్ళిపోతారు పట్టించుకోకుండా. వాళ్ళు మళ్ళీ తీసాం కదా అని చెప్పేసి ఆ రోజు సాయంత్రం వస్తారు, మళ్ళీ కళ్ళు పైసలు ఇవ్వండి అంటారు. అంటే కళ్ళు తాగడానికి ఒక 10 రూపాయలు 20 రూపాయలు అలా అడుగుతారనమాట. అలా అడిగి తీసుకుంటారు, తీసినందుకు మోరు తీసామని చెప్పేసి అడుగుతారనమాట. మళ్ళీ ఇక్కడైతే అక్కడ చెట్టు కొట్టేస్తుంది కదా ఆవిడ, ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉన్నది కరివేపాకు చెట్టు తీసేసిందండి. ఇంకా ఇది చివర్లు లేతగా ఉందని చెప్పేసి తెంపుకొచ్చానండి. ఎంత బాగుంది కదా కరివేపాకు, లేతగా ఉంది చాలా.
అండ్ ఈరోజు మార్నింగ్ వచ్చేసి నేను ఉప్మా చేశానండి టిఫిన్. ఇంక మా నాన్న అయితే వేసుకున్నాడని తింటున్నాడు. మా బాబుకి వచ్చేసి రైస్ వండానండి. అంటే ప్రతిరోజు రైస్ పెడుతున్నాను, 10 మంత్స్ పడ్డాయి కదా. రైస్ అండ్ పప్పు, దాంట్లో ఏదో ఒక పప్పు వేసి ఉడకబెడతానండి. ప్లెయిన్ రైస్ అయితే ఉడకబెట్టాను. అంటే పెసరపప్పు లేకపోతే ఎర్రపప్పు, కందిపప్పు, లేకపోతే ఏదో పప్పు, రోజుకొక పప్పు వేసి ఉడకబెడతాను అనమాట. రైస్ పప్పు అలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారు. దాంట్లో కొంచెం నెయ్యి వేస్తాను, నెయ్యి వేసి తినిపెడతాను అనమాట మా బాబుకి. ఇంకా 3 టైమ్స్ అదే పెడతాను. ఇంకా బయటకు వచ్చానండి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా సగం తీసేశారండి. మోర్లోంచి చివరి వరకు తీస్తున్నారనమాట, లోతుగా తీస్తున్నారు. ఇక అలా తీస్తే నీళ్ళు ఫ్రీగా వెళ్ళిపోతాయి కదా, అందుకని తీస్తున్నాం అనమాట. చూడండి మట్టి చూడు ఎంత పేరుకుపోయిందో, చాలా రోజులు అవుతుంది కదా, అందుకని అంత పేరుకుపోయింది మట్టి దాంట్లో. షాన్ పాషా చూసుకుంటాడా ఇవన్నీ?
షాంపాష చూసుకొని అటు పెడతారు రా, పెద్ద మేడం పెడతాడు.
మా క్లాస్మేట్ షాన్ పాషా. ఫ్రెండ్స్, ఇక్కడ మేము క్లీన్ చేసుకుంటాం కదా, మా డ్రమ్ దగ్గర మందార చెట్టు ఉంది చూసారు కదా. సో అది చాలా పెద్దగా ఉంటుందండి, హైట్ చాలా ఉంటుంది, చాలా పువ్వులు వచ్చేవి. సో కోసేసామండి, చాలా పెద్దగా అయిపోయింది కదా అని కోసేసాము. మళ్ళీ ఆకులు వచ్చాయన్నమాట. చాలా చూడండి ఎంత ఆకులు వచ్చాయో. అదే చాలా ప్లేస్ని ఆక్రమించుకుంటుందండి. అక్కడ గుంపులు గుంపులుగా అయిపోతుంది. దాని కింద అంటే ఏమొచ్చినా కనపడదు అనమాట, పిల్లలు తిరుగుతారు కదా. సో అందుకని కొమ్మలు అయితే తీసేయించామండి. ఇక్కడ మా పాప అయితే రెడీ చేశానండి. మా అమ్మ తీసుకెళ్తుంది స్కూల్కి, వదిలిపెట్టి వస్తుందండి రోజు మా అమ్మ. 3 గంటలకు వస్తుందండి. మళ్ళీ మా పాప వచ్చేసిందండి ఆల్రెడీ. ఇంకా వచ్చేసిన తర్వాత ఆడుకుంటుందండి. ఇంకా పడుకోనే పడుకోదండి, స్కూల్లో పడుకోదు, ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర కూడా పడుకోదండి. ఇంకా మా బాబు అయితే ఇంట్లోనే నా దగ్గర కూర్చుంటాడు. ఇంకా మా పాప వచ్చిందంటే మా పాప వెనకాల ఎక్కడికి వెళ్తే అక్కడికి పరిగెడతాడండి. ఇంకా మా నాన్నమ్మ అయితే ఎండలో బట్టలు ఉతుకుతుందండి. వద్దు సాయంత్రం ఉతుకో అంటే వినకుండా అలాగే ఎండలో ఉతికేసుకుంటుందండి. ఇంకా ఆమె పని ఎవరికి చెప్పదండి, ఎవరికి చేసినా నచ్చదనమాట. అందుకే ఇంక వదిలేస్తాము. ఇంకా మా పాప ఆడుకుంటుంది, ఏదో ఆట, వాళ్ళ ఆటలు అర్థం కాదు కదండి మనకి.
నిద్రపోమ్మంటే అస్సలు పోదండి. ఇక్కడ మా బాబు నా దగ్గరే ఉన్నాడు. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకా మా బాబు అరుపులు వినిపిస్తున్నాయండి. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే అండి, బాయ్ బాయ్.